నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
సింగరేణిలో కార్మిక వర్గం అనారోగ్యానికి గురైనప్పుడు ఇక్కడ వైద్య అందించలేని పరిస్థితులు ఉన్నప్పుడు రిఫరల్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య హైదరాబాద్లో ఒమేగా హాస్పిటల్కు సిపిఆర్ఎంఎస్ కార్డు మీద ఒక రిటైర్డ్ వర్కర్ని పంపిస్తే ఆ కార్డుకు కాకుండా అందులో డబ్బులు కాకుండా లక్ష యాభై వేల రూపాయలు అడిగి సర్జరీ చేసిన తర్వాత కూడా కాకపోతే మళ్ళీ వేరే హాస్పిటల్ పోతే అక్కడ డబ్బులు పెట్టుకొని ఆయన వైద్యం చేయించుకుంటే నయమైంది. ఈరోజు ఆ హాస్పిటల్ను మళ్ళీ వీళ్ళు అడిగితే నువ్వు ఎక్కడ చెప్పుకుంటో చెప్పుకునే పద్ధతి వచ్చేసింది. దాన్ని సీఎంఓ గారి దృష్టికి కనీసం నాలుగు మూడు రోజులైంది, ఇంతవరకు అక్కడ ఏం పరిష్కారం కాలేదు. దా విషయంలో ఈరోజు డైరెక్టర్ పా గారిని కూడా కలవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఏ కార్మికుడు పోయినా రిఫరల్కి సంబంధించి మేనేజ్మెంటే పూర్తిగా ఆ యొక్క ఆర్థికంగా డబ్బులు అందియాలి. కానీ రిఫరల్ ప్రతి కేసుకు హాస్పిటల్ మేనేజ్మెంటు ఎక్కువగా ఫీజులు వసూలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీని మేనేజ్మెంట్ దృష్టికి మేము తీసుకెళ్ళి ఈ మీ విధ మీ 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 ద్వారా మేము విన మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఏదైతే రిఫరల్ చేయగానే కాదు, అక్కడ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడి కార్మికులకు డబ్బులు తగలకుండా చూడాల్సిన బాధ్యత ఇటు యాజమాన్యంది. ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఇంటర్నల్ ప్రమోషన్స్ ఇచ్చే దాంట్లో ఓవర్మెన్ ప్రమోషన్లు సుమారుగా వాళ్ళకి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఓవర్మెన్ ప్రమోషన్లు రావాలి. అవి రాని కారణంగా వారి ఆర్థికంగా నష్టం జరుగుతూ ఉన్నది, వాళ్ళ కెరీర్ దెబ్బతింటా ఉన్నది. కాబట్టి వెంటనే దాన్ని కూడా రిలీజ్ చేయమని అడుగుతా ఉన్నాం. కానీ మేనేజ్మెంట్ ఈరోజు ఓపెన్ కాస్ట్ కౌన్సిలింగ్ పేరు మీద దాన్ని సాత్సారం చేస్తూ ఉన్నది. ఇలాంటి ఏవైతే విధానాలు ఉన్నాయో కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే కార్మిక వర్గం ఈరోజు వారి ఎంప్లాయ్మెంట్ విషయంలో దరఖాస్తు చేసుకున్న ఆలస్యం జరుగుతూ ఉన్నది, వాటి ఆలస్యం కాకుండా మేనేజ్మెంట్ వెంట వెంటనే వారికి ఉద్యోగం కానీ లేకపోతే వారికి సంబంధించిన ఏమైనా పెండింగ్ ఉంటే వెంటనే తెలియజేయాలి. అదే కాకుండా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలకు సంబంధించి వయసు రిలీజ్ అయింది. ఎవరైతే ఈరోజు పెండింగ్లో ఉన్న లిస్ట్ ఏదైతే మేనేజ్మెంట్ దగ్గర ఉందో వారందరికీ వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ, చివరిగా ఈరోజు సింగరేణిలో మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఈరోజు జూలై కంప్లీట్ కావస్తూ ఉన్నది. లాభాల వాటా తేల్చాలా, ఇంకా ఇది ఫైనల్గా వాళ్ళ ఫైనల్ అకౌంట్స్ ఈరోజు ఇంత కాలేదని చెప్తా ఉన్నారు. వెంటనే దానికి సంబంధించింది కూడా వెంటనే ఫైనల్ అకౌంట్స్ ముగించుకొని నికర లాభం ఎంతో తెలియజేయాల్సిన అవసరం మేనేజ్మెంట్కు ఉన్నది. లాభం తెలియజేసి వెంటనే థర్టీ ఫైవ్ పర్సెంట్ లాభాల వాటా కార్మిక వర్గానికి అందజేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు ఓపెన్ కాస్ట్లో ఎన్ మైనస్ వన్లు తర్వాత ఇతరత్ర అన్ని అంశాలు ఉన్నాయి. వాటిని ఏదైతే రికగ్నైజ్డ్ సర్టిఫికెట్ రాగానే వాటిని పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు యాజమాన్యం కూడా ఆలోచించాలి. రికగ్నైజ్డ్ ఏదైతే ఉందో ఈరోజు ఎన్నికలు జరిగి సుమారు ఏడు నెలలు గడిచింది. ఇంతవరకు రికగ్నేషన్ ఇవ్వకపోవడం, కార్మిక సమస్యలు పెండింగ్లు ఉన్నాయి. వెంటనే రికగ్నైజ్డ్ సర్టిఫికెట్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా డిమాండ్ చేస్తాం.